Hi friends, welcome back to Village Visual Tree. ఈ వీడియోలో నేను మీకు కొండల మీద ఉంటున్న ఒక 3 ఇళ్ళని చూపించబోతున్నాను, 3 tribal ఫ్యామిలీస్ని. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం కొండల మధ్య ఉన్నాం అనమాట. చూడండి లొకేషన్ ఎంత బాగుందో చూడండి, చుట్టూరు కొండలు చూడండి, మధ్యన చిన్న గడ్డ పారుతుంది అనమాట, చూడొచ్చు. చూడండి మొత్తం కొండలు అనమాట, గడ్డ అయితే అలా పారుతుంది చూడండి. యాక్చువల్గా ఆ ఇల్లులు అటువైపు ఉన్నాయన్నమాట, ఆ చెట్లు వెనకతల. మనం ఈ గడ్డ దాటి వెళ్ళాలి. చూడండి గడ్డ కూడా చూపిస్తాను మీకు. చూడండి వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉన్నాయన్నమాట, చూడొచ్చు. వాటర్ చూడండి చాలా ప్యూర్గా ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి, ఈ వాటర్ అంతా అలా వెళ్ళిపోతుంది అనమాట డౌన్కి, tribal విలేజ్కి, ఆ చిన్న tribal విలేజ్కి వెళ్ళే దారిలో అనమాట ఇది, ఈ చిన్న గడ్డ లాంటిది. చూడండి వాటర్ చాలా ప్యూర్గా ఉన్నాయి వాటర్ అయితే, చూడొచ్చు మనం. చాలా జాగ్రత్తగా ఉంది చూడండి, ఇలా వస్తుందన్నమాట. లొకేషన్ అయితే సూపర్, అసలు చాలా బాగుంది లొకేషన్ అయితే. ఫ్రెండ్స్ అది 3 tribal హౌస్ అని చెప్పాను కదా, చూడండి మనం ఇటు వెళ్తాం అనమాట. యాక్చువల్గా ఇదంతా కొండ చూడొచ్చు మీరు, ఈ కొండల మీద ఉంటున్నారు అనమాట వాళ్ళు tribal ఫ్యామిలీస్. ఫ్రెండ్స్ చూడండి దూరంగా కనబడుతున్నాయి tribal houses. చూడండి ఇక్కడంతా జీడి తోట వేసినట్టున్నారు, ఇదంతా అంతా జీడి తోట అనమాట ఇది. ఇవండి ఇవన్నీ చింత చెట్లు, చుట్టూరు కొండలు చూడొచ్చు. వీళ్ళు ఇంత దూరం చాలా ఉంటున్నారా ఏంటో మరి. ఫ్రెండ్స్ ఈ వీడియోలో మీకు ఏంటంటే వాళ్ళ village life, village lifestyle, tribal life, tribal lifestyle, వాళ్ళ కల్చర్ అది ఎలా ఉందో చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదిగోండి ఇవన్నీ ఏంటంటే ఆవులను కట్టడానికి, ఆవుల్ని మేకలను కట్టడానికి ఇవన్నీ చింత చెట్లు మొత్తం.
చూడండి, మొత్తం కొండల మీద కట్టుకున్నారు. మూడు ఇల్లులు అంట, మూడు tribal ఫ్యామిలీస్. వాటర్ అయితే ఇక్కడ వస్తూనే ఉంది అలాగా. వీళ్ళకి ఏంటంటే కొండ మించి వాటర్ వస్తుంటుంది కదా, అది గొట్టాలు పెట్టుకున్నారు. సో వాటర్ అయితే కంటిన్యూస్గా వస్తుంది. ఉంది. మొత్తం దడి కట్టుకున్నారు. ఇలా ఉన్నారనమాట. వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇగోండి, ఇక్కడైతే మూడు కుటుంబాలు ఉంటున్నాయని చెప్పాను కదా, అంటే మూడు tribal ఫ్యామిలీస్ ఉంటున్నాయి. వాళ్ళతో మాట్లాడదాం. అమ్మా, ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది మీరు?
3 సంవత్సరాలు అవుతుంది.
అదే కొత్త, ఈ మధ్యన వచ్చారు.
వర్షం వస్తే అక్కడ ఆ నేల మీద పడితే బిందెలు అడుకొని మేము తాగేసాము. అప్పటి నుంచి ఏక కష్టాలు వచ్చినాయి. అంత నీరసంగా ఇప్పుడు ఈ వాటర్ పైపు రాక అలాగా అప్పుడప్పుడు వస్తాయి కష్టాలు, జబ్బులు.
అమ్మా, అయితే ఇప్పుడు మీరు ఏ తెగ కింద వస్తారమ్మా? మీరు కొండదొరలా, నూకదొరలా, ఏం వస్తారు మీరు?
కొండదొరలు.
కొండదొరలు వస్తారా? ఆహాహా. అయితే ఇక్కడికి వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది. మరి ఇంత దూరం వచ్చి ఉండడానికి కారణం ఏంటమ్మా?
మరొక దారి నుంచి ఇటు వచ్చాము, భూమి లేకుండా.
ఇక్కడ భూములు పండించుకుంటున్నారు ఏమైనా? ఏం పండిస్తున్నారు?
పొలం.
సామలు, చోళ్ళు.
ఆహాహాహా. మరి ఇప్పుడు వాటర్ లేదు కదా, గడ్డ లేదు కదా, పొలం చేయడం.
ఇప్పుడు మంచినీళ్ళు అయితే వస్తున్నాయి కదా దారిలో? గొట్టం బాగానే ఉంటాయి నీళ్ళు అవి?
ఇప్పుడు అది రాగా ఇప్పుడు జబ్బులు కూడా ఎప్పుడు ఎప్పుడు వస్తాయి, పోతాయి. హాస్పిటల్కి వెళ్తే మరి పోతాయి.
అదే, అదేలేండి. అయితే ఇప్పుడు
వర్షం నీళ్ళు తాగినప్పుడు ఏక నీరసం అయిపోయాం, మూడు కుటుంబాలు కూడా.
నీరసం అయిపోయారు.
నీరసం అయిపోయాము. కోమాలోకి వెళ్ళి ఉండేలాగా ఈ బతికి
మోసుకొని వెళ్ళారు ఊరికి.
అబ్బా, మీకు ఒంట్లో బాగోపోతే. అదే, చాలా కష్టం అయితే.
కష్టమే.
ఈ పిల్లల ఏంటి అంతే పెద్దవారు వర్షం నీళ్ళు తాగిస్తే మరి అవి వర్షం నీళ్ళు అంతే విషం ఉంటుంది.
అవునవునమ్మా, అవునమ్మా. అయితే ఇప్పుడు కరెంట్ అయితే ఉంది. కరెంట్ ఉంది కదమ్మా?
ఉన్నది.
టీవీలు ఉన్నాయా మీకు?
లేదు.
టీవీలు ఏం లేవా?
ఇంకా కొనడం ఇంకా మరి
మరి మీకు అంటే టైం పాస్ అయితే ఎలాగమ్మా?
టైం పాస్ అవ్వాలి కదా. మరి డబ్బులు దొరకాలి కదా కొనుక్కోవడం.
<laughs> అయితే మీరు మామూలుగా పోడు వ్యవసాయం చేసుకుంటారు. మరి వెళ్ళలేదమ్మా, పోడుకి వెళ్ళలేదు ఈరోజు?
లేదు ఇంకాను మరి.
ఇంకాను మరి.
ఎప్పుడు వెళ్తారు?
ఎప్పుడు మళ్ళా ఈ నెల పోతే, మళ్ళీ నెల పోతే.
అప్పుడు వెళ్తారు. ఇంకో 2 నెలలు పోతే వెళ్తారు.
తొలకరి వస్తే మళ్ళా.
తొలకరి వస్తే మళ్ళీ వేస్తారు. ఏది, వరి ఇదంతా.
మన కిందకంతే ఎండాకాలం పని మరి కూరగాయల పని.
అయితే ఇప్పుడు ఇంతకు ముందు పంటలు అవి తీస్తారా? ధాన్యం అది కోస్తారా అంతానా?
ఈ ఎండాకాలం అంతే పొలాకు ఉండడమే. వర్షాకాలం అంతే పని చేయడం.
పని చేయాలి.
ఈ చింత చెట్లు కాపు చేసి అలా ఉండిపోవడం.
ఈ చింత చెట్లేవా? ఓకే. ఇవేంటమ్మా ఈ చింతకాయలు అవి మీరు అమ్మేసుకుంటారా? అమ్మేసుకుంటారు. అయితే ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు మీరు పండిస్తున్నారు కదా ఈ చోళ్ళు, బియ్యం అంతా, ఇదంతా మీరు వాడుకుంటారా లేదంటే మామూలుగా బయట అమ్ముతారా? మీరే, మీకే సరిపోతాయి.
మాకు సరిపోతుంది.
వంట చేశారమ్మా?
వంట.
చేశారా? ఏం చేశారు వంట?
అంబలి.
అంబలా? ఇంకా?
మెతుకులు.
మెతుకు అన్నం. ఓకే, ఓకే. అమ్మ, ఇప్పుడు ఏంటి మీకు మూడు ఇవేంటి కమ్ములు ఉన్నాయేంటి ఇక్కడ?
బంగారాలు.
బంగారమేనా అది? ఆహా. అదే మరి మూడు పెట్టారేంటి? ఆచారం అది? ఆహా. అంటే మీ తెగల ఆచారం అమ్మ అది? ఆచారమా? మరి మీకు లేవు?
మాకు లేదు మరి బంగారం.
లేదు, మీకు లేదు, మీకు లేదు బంగారం. ఆవిడ బంగారం దగ్గర పెట్టుకున్నారు.
కానీ మరి తల్లిగారి బంగారం అట.
ఓకే. మరి మీకు ఇది బొట్టు ఒకటి ఉంది ఇక్కడ, పచ్చబొట్టు అది?
పచ్చబొట్టు అప్పుడుది.
ఎప్పుడు, చిన్నప్పుడు వేసిందా?
చిన్నప్పుడు వేసింది.
ఆహాహా. ఇప్పుడు ఎవరు వేస్తున్నారమ్మా పిల్లలకి? ఇప్పుడు వేస్తున్నారా? ఇప్పుడు వేయట్లేదా పచ్చబొట్లు? ఎందుకు వేయట్లేదు?
ఏమో మరి.
అది అప్పటి నుంచి చేసినారు.
ఓకే. కానీ బాగుందమ్మా కొండల మధ్య మీకు ఇల్లులు అవి, ఆ? ఒకసారి చూద్దామండి ఇలాగా. ఇవన్నీ మీరే కట్టుకున్నారా ఇల్లులు అవి? రండి అమ్మా, ఇటు రండి, పర్లేదు రండి.
వచ్చినప్పుడు ఇల్లు లేక అలాగే గుడిసెలు చేసుకొని బయటకే ఉండేవారు.
బయటకు ఉండేవారా?
బయటకే ఉండేవారు. ఆహాహా. అది అటు చింత చెట్టు కూడా ఒక తార్ప కట్టేసి, ఈ పిల్ల ఇంత ఉండింది. దోమలు కొరకడం అంతే, దోమలు కొరికితే ఏడుస్తుంది. అంత నీళ్ళు మోయడం అంతే, వెళ్ళడం ఎక్కడ ఒక్కో బయట తోవ దొరకంది, ఏం దొరకంది, అంత ఇబ్బంది పడాము మేము.
అప్పట్లో వచ్చిన కొత్తలో.
కొత్తలో.
అయితే ఇప్పుడు మీకు గెడ్డ ఉంది కదమ్మా, మరి నీళ్ళకి ఏంటి ఇబ్బంది? గెడ్డ పంటలకు పండించుకోవచ్చు కదా నీళ్ళు అవి.
మరి కిందకున్నది గడ్డ.
కిందకున్నది. భూమి మీదకు ఉంది, మోసుకోవడం కష్టం.
కష్టం.
ఓ.
ఈ పొలం చేద్దామంటే కూడా ఆ గడ్డ కిందకుంది, భూమి
మీదకు ఉంది. అదే, అదే. మోసుకొని రావాలి.
మోసుకొని రావాలి.
అయితే ఇప్పుడు మీకు వర్షాకాలం గడ్డ ఎక్కువ వస్తుంది అనుకుంటాను.
ఎక్కువ వస్తుంది.
మరి మీకు అటు వెళ్ళడానికైనా కష్టమే కదా?
ఇక్కడే ఉండిపోవడం.
ఇక్కడ ఉండిపోవాలి, వర్షాకాలం అంతా ఇక్కడ ఉండిపోవాలా? అబ్బో.
ఊరగాయలు గడ్డ లేనప్పుడు తెచ్చుకుంటే మరి
గడ్డ వచ్చినప్పుడు ఇంకా ఇక్కడే ఉండి చేసుకోవాలి. ఓ, ఇంకా అటు గడ్డ దాటడానికి లేదు. ఓ, అదే దారి కూడా లేదు కదా, కొండల మీద నడుచుకొని రావాలి, అదే బాధ. జంతువులు ఏమైనా వస్తాయమ్మా ఇక్కడికి? రండి.
వస్తాయి.
ఏ జంతువులు వస్తాయమ్మా?
పందులు.
అడవి పందులు వస్తాయా? అడవి పందులు వస్తాయా?
అడవి పందులు, గొర్రెలు.
అడవి గొర్రెలా?
గొర్రెలు, గొర్రెలు.
ఆహా, అడవి గొర్రెలు ఉంటాయా? అడవి గొర్రెలా, అడవి గేదెలా?
గేదెలు ఉన్నాయి.
అడవి గేదెలు ఉన్నాయి.
ఉన్నాయి. గేదెలు కూడా వస్తది.
ఆహా.
అడవి గేదెలు.
అడవి గేదెలు మనకి ఎక్కువ ఏమైనా డేంజర్ అమ్మా వాటి వల్ల?
వాటి వల్ల డేంజరే.
ఏంటి అంటే వచ్చి పొడుస్తాయా ఏంటి?
పొడుస్తాయి.
ఆహాహా.
కొరుకుతాయి మరి పందులు.
అడవి పందులు అయితే వచ్చేస్తాయి, మీదకి వచ్చేస్తాయా? అదే, అదే. ఇంకేమన్నారా?
ఉంది కదా.
అడవి గొర్రెలా? ఈ పాములు ఇలాంటివి పర్లేదా? వస్తాయా?
పాములు కూడా వస్తాయి మరి.
వస్తాయా?
అప్పుడు అది లోపల దూరింది.
ఏంటి పామే? పాము. అమ్మో. ఆహా.
ఇంత పాము ఉండింది. మా బుడ్డాడు కొట్టి పారేసినాడు.
అంతేనా? చూడకపోతే డేంజరే కదా.
అక్కడే బుడ్డాడునా మా చిన్న బాబు పడుకొని ఉండిన. అలాగా బుర్ర మీద సవాంగ్ లాగా వచ్చింది పాము.
అబ్బా, డేంజరే.
మేము భయపడి కీరడమే.
ఇదేంటమ్మా పాదు ఇది? ఇదేం పాదు ఇది? ఏంటి మొక్క ఏంటి ఇది అంటున్నాను?
అది జీలక చెట్టు మొక్కలు.
ఏది?
కళ్ళు మొక్కలు.
కళ్ళు మొక్కలా? కాదు, ఇది, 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 ఇది.
అది, అది,
అది దొండ మొక్క.
అదే అంటున్నాను, అది దొండ మొక్క. అదే అదే, అదే, అదే.
కూరగాయల మొక్క.
దొండ మొక్క.
అదే, జీలుగ అంటే నాకు అర్థం కాలేదు.
కళ్ళు చెట్టు మొక్క.
కళ్ళు చెట్టు, అదే, అదే అండి. ఇవేంటి నల్ల జీడి పిక్కలా?
నల్ల జీడి పిక్కలు.
ఆహాహా. ఇవి ఏం చేస్తారమ్మా ఇవి?
అమ్ముకుంటాం మరి.
అమ్మేస్తారా?
మరి ఏం చేస్తున్నారు మరి?
ఎంత ఎలాగ కేజీ ఎలాగ ఇవి?
20 అంట.
20 రూపాయలా? ఓకే. ఇదేంటి గుమ్మడికాయ? మీకు మీరు పండించిందేనా?
మేము పండించిందే.
ఇదేంటి కూరకా విత్తనాలకా?
విత్తనాలకే.
విత్తనాలకా? కూరకు వాడరా? ఎందుకు వాడరు కూరకి?
విత్తనాలకి ఈడినప్పుడు వాడతాంలే.
ఏంటమ్మా?
విత్తనాలు.
విత్తనాలు చేస్తాము. అదేమో కూర.
కూర, అదే అన్నాను, కూరకి విత్తనాలకి రెండింటికి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఇక ఉండే కొండ. ఈ కొండ పక్కన ఉంటున్నారన్నమాట వీళ్ళు. చూడండి మొత్తం. అమ్మా, ఇదేంటివి? ఏంటి మన చోలీసు ఉంది కదా, తిరగలి, తిరగలి. తిరగలి. మరి ఏంటి ఎక్కడ పెట్టారు ఏంటి?
ఇంకా రద్ద చేయడం ఇంకానే.
అక్కడ ఇసిరేసి అంబలి వండుతాను.
ఆహా, ఇక్కడే ఇసిరేసి ఇక్కడ అంబలి వండేస్తారా? ఆవులు మీవేనమ్మా అవి?
కావు.
సో ఇది వెదురుతో మీరు కూర్చోవడం చేసుకున్నారు.
ఇక్కడే ఉండిపోయాము మేము వచ్చినప్పుడు ఈ బడ్డి గుడిసెకే.
ఆహా, మీరు ఫస్ట్ వచ్చినప్పుడు ఇదే గుడిసె, ఇక్కడే ఉన్నారు.
ఆకలి, ఒక వారం రోజులు ఆకలి ఉంటిమి. వంట లేదు.
వంట లేదు.
వంట లేదు. మరి నీరు దొరకదు. వంట లేదు.
చాలా
ఈ పిల్ల పట్టుకొని అల్లా ఊరికి వెళ్ళిపోయింది అది. మేము ఇక్కడే
ఉంటిమి. అప్పటి కూడా ఊరికి వెళ్ళాను. ఎంత పిల్లలు మళ్ళీ ఎంత ఆకలి ఉండడం.
అవును.
ఆ నీళ్ళు బురద వస్తుంటే.
అవును, కష్టమేలేండి.
లేదా
మేము పెద్దవాళ్ళ కోసం ఇలాగే ఉండిపోయాము.
ఉండిపోయారు. అంటే వచ్చిన కొత్తలో చాలా కష్టాలు పడ్డారు మీరు. ఇల్లు కట్టుకున్న తర్వాత అప్పుడు నెమ్మదిగా వ్యవసాయం అది చేసుకొని చేసుకున్నారు.
ఈ పాప మళ్ళా, ఈ పిల్లలు మళ్ళా ఇప్పుడు చూసినావు కదా, పిల్లలు ఇద్దరు ఆకలికి ఏడ్చడం.
చాలా కష్టాలు పడ్డారు.
ఏడిస్తే మరి ఇటు ఏటి దొరుకుతుంది పంట చేయాలి.
పని? అవును, అవును. అవునవును.
అలా పెద్ద ఊరు నుంచి తేయడం, తినడం.
తినడం.
ఆటి నుంచి తేయడం అంటే రోడ్డు లేనిది, ఇక్కడ ఉరకాలు నడియడం చాలు లేనిది.
మోసుకొని రావడం. అదే కష్టమే.
ఇబ్బంది.
ఇప్పుడంటే ఇక్కడ పండిస్తాం, ఇక్కడ.
ఇక్కడ పండించుకుంటున్నారు కాబట్టి పర్లేదు. ఇక్కడ పండించుకుని ఇక్కడ వండుకొని తింటున్నారు, అది పర్వాలేదు. అది.
ఆ ఊరు నుంచి తేము మరి.
ఓకే అమ్మా, చాలా విషయాలు చెప్పారు మీ ఊరు వచ్చినందుకు. Thanks అమ్మా, thank you very much. Friends, please ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మరి సపోర్ట్గా ఉంటుంది, ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుస్తాను. ఓకే, ఉంటాను, bye. Thank you, thank you all. మీకు కూడా థ్యాంక్స్ అమ్మా, thank you.